Equal అంటే ఎల్పిజి యాక్చువల్ వెయ్యి కేజీలు వస్తుంది sir biogas equal to four sixty K G.
Mm.
అక్కడ నుంచి ఎల్పిజి ట్యాంక్ అక్కడ డైజెస్ట్ గ్యాస్ ఆడ ప్రొడ్యూస్ అవుతుంది సార్. అక్కడ నుంచి మనం కుక్కల మాత టెంపుల్స్కి మనం
March. Production
Production and all start in March.
March.
Pipe line pipe
This
Pipeline, yes. Sorry?
this is May.
ఆడికి వెళ్దామా? ఆ గ్యాస్
కన్స్ట్రక్షన్
ఎంతవరకు వచ్చింది అది? గత నాలుగైదు నెలల క్రితం నేను ఇది ఫౌండేషన్ వేయటం జరిగింది. ఈ ఈ గ్యాస్ ప్లాంట్ ఏదైతే ఉందో ఇది మార్చ్ ఎండింగ్ ఏప్రిల్ కల్లా కమిషన్ అవుతుంది. ప్రొడక్షన్ మే నుంచి స్టార్ట్ అవుతుందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అందరూ చెప్తా ఉన్నారు. దీనివల్ల ఏదైతే వెట్ వేస్ట్ ఏదైతే ఉందో అది ఉందా పర్ డే నలభై టన్నులు కన్జంప్షన్ అవుతుంది. దానివల్ల మనం ఇక్కడ నుంచి పైప్ లైన్ వేసుకొని ఏదైతే వెంగమాంబ క్యాంటీన్ ఏదైతే ఉందో దానికి సప్లై చేస్తారు. దీనివల్ల పొల్యూషన్ కంట్రోల్ అవటమే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి చెత్త చెదారం అంతా కూడా కన్జంప్షన్ అవుతుంది. దానివల్ల దాని ద్వారా గ్యాస్ ప్రొడ్యూస్ చేసి మనం టీటీడీ వాడుకుంటుంది. దీనివల్ల కోటి యాభై లక్షల దాకా సేవింగ్ అవుతుంది టీటీడీకి. ఇది రాత్రింబవళ్ళు మన ఇంజనీర్స్ ఈ దీనికి సంబంధించిన వాళ్ళందరూ కూడా పనిచేస్తున్నారు. వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ ఏంటంటే త్వరితగతిన దీన్ని కంప్లీట్ చేయమని చెప్పడం జరిగింది. వాళ్ళ ఆ దిశగా చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా అభినందన తెలియజేసుకుంటూ త్వరగా దీన్ని ప్రారంభించాలని చెప్పేసి నేను ఇక్కడ చేస్తున్నటువంటి ఇంజనీర్లందరినీ కూడా కోరటం జరిగింది.